చెప్పాడు, ఫలానా ఆయన చెప్పాడండి, కాబట్టి మాకు చాలా ఇందులో డౌట్స్ ఉన్నాయి, కాస్త చెప్తారా, ఇంతకు క్రైస్తవులు గడ్డం పెంచుకోవాలా గడ్డం పెంచుకోకూడదా అని ప్రశ్న అడిగారు. దాన్ని మరి ఏ విధంగా క్రైస్తవ దృక్పథం ఏమిటి అని తెలుసుకోవటం కోసమే ఈరోజు మీ ముందు లేఖనాధారంగా అలాగే కొన్ని సైన్స్ విషయాలు కూడా ఆ ఆ వీడియోలో అంటే మనము చూస్తాము. ఒకసారి వీడియో చూద్దాం.
ప్రవక్త ముహమ్మద్ వారు తెలియచేస్తున్నారు, మీసాలను దగ్గరగా కత్తిరించుకోండి మరియు గడ్డపు వెంట్రుకలను వదిలివేయండి, పెంచండి అన్న అని ప్రవక్త ముహమ్మద్ వారు తెలియచేయడం జరిగింది. దీనికి సంబంధించి బైబిల్ని పరిశీలించినట్లయితే లేవీయకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వాక్యంలో గడ్డపు ప్రక్కలను కత్తిరించకూడదు అన్న ఆజ్ఞ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇర్మియా నలభై తొమ్మిదో అధ్యాయము ముప్పై రెండో వాక్యంలో ఎవరైతే గడ్డపు వెంట్రుకలను కత్తిరిస్తారో వారిని నఖముఖాల నలుదిక్కల వారిని నాశనము చేయుదును మరియు నలుదిక్కల నుంచి ఉపద్రవములను వారి మీద రప్పిస్తాను, ఇదే యెహోవా వాక్కు. అంటే ఎవరైతే గడ్డపు వెంట్రుకలను కత్తిరిస్తారో వారిని శిక్షిస్తాను అని చెప్పేసి బైబిల్లో యెహోవా సెలవేయడం జరుగుతుంది. అయితే సోదర మహాశయులారా, ఈ గడ్డపు వెంట్రుకలు పెంచడము, గడ్డాన్ని పెంచడం అనేది ఇది ప్రవక్తల యొక్క సాంప్రదాయం. యేసువారిని చూసినా కానీ యేసువారి కూడా గడ్డం ఉంది, యేసువారి శిష్యులు కూడాను గడ్డాన్ని పెంచేవారు, పౌలు మహాశయుడు కూడాను అతను కూడా గడ్డాన్ని కలిగి ఉన్నాడు. ఇది విశ్వాస పురుషుల యొక్క లక్షణం అన్న విషయము మనం గ్రంథాల పరిశీలన ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఒక వ్యక్తి గడ్డాన్ని పెంచడము, మరొక వ్యక్తి గడ్డాన్ని నున్నగా గీసివేయటము, ఈ రెండు రకాల వ్యక్తుల్ని పరిశీలించినట్లయితే ఈ రెండు రకాల వ్యక్తుల మీద అనేక పరిశీలన జరిగి ఎవరైతే గడ్డాన్ని పెంచుతారో వారికి అనేక శారీరకమైనటువంటి ఆరోగ్యపరమైన లాభాలు ఉన్నాయని అనేక ఇన్స్టిట్యూషన్స్ వారు కూడా తెలియచేయడం జరిగింది. ఎవరైతే నున్నగా గడ్డాన్ని గీచుకుంటున్నారో వారి యొక్క గడ్డం మీద, వారి యొక్క ముఖం మీద అనేక రకాల బ్యాక్టీరియాలను వారు చూడడం జరిగింది. వారు గడ్డాన్ని గీకే సమయంలో జరిగేటువంటి చిన్న చిన్న గాయాల ద్వారా ఆ బ్యాక్టీరియాలు శరీరం లోపలికి వ్యాపించడము, దాని ద్వారా శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలియచేయడం జరిగింది. అయితే ఎవరైతే గడ్డాన్ని పెంచుకోవడం జరుగుతుందో దానివల్ల వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు, అతి చలి కానివ్వండి, అతి వేడి కానివ్వండి, దాని నుండి దవడలను గడ్డం రక్షిస్తుందని, దంతాలు రక్షణ పొందుతాయని, తద్వారా కంటి చూపు కూడా రక్షించబడుతుందని అనేక అధ్యయనాల్లో తెలియచేయడం జరిగింది.
మరి ఆజాద్ ఏమంటావు, గడ్డం ముందు గడ్డం పెంచుకున్న తర్వాత ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా నీకు?
సో నాకు కూడా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది ఏంటంటే గడ్డం పెంచుకోవడం వల్ల ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పడం విన్నప్పుడు చాలా నవ్వు అనిపిస్తుంది అన్నమాట.
ముఖ్యంగా థ్రోట్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వెళ్ళిపోతాయని ఉంది, నీకు థ్రోట్ ఇన్ఫెక్షన్ పోయిందా?
అస్సలు వెళ్ళిపో బ్రదర్. యాక్చువల్లీ నేను గడ్డం పెంచుకోవడం పెట్ట రెండు సంవత్సరాలు కూడా అసలు ఒక్కసారి కూడా బ్లేడ్ వేయలేదు, ఒక్కసారి కూడా గీ అంటే గీయలేదు అనమాట. గీచుకోవడం వల్ల రోగాలు వస్తాయని చెప్తున్నారు. రెండు సంవత్సరాలు బట్టి అలాగే పెంచుతున్నాను, కొన్నిసార్లు అయితే ఎంతో ఎత్తు పెంచాను, మళ్ళా చాలా పెంచాను అనమాట. దానివల్ల ఏమీ ప్రయోజనం అనిపించలేదు. సో నాకు ఇంకా గొంతులో నొప్పి అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు ఇప్పటికి. నాకు బాగా సివియర్గా వచ్చేది ఏంటంటే నాకున్న ఒక చిన్న డిసీజ్ ఏంటిదంటే జలుబు అనమాట. కోల్డ్, బాగా కోల్డ్ చేస్తుంది.
అదే అదేంటి గడ్డం పెంచుకుంటే జలుబు వెళ్ళిపోవాలి కదా.
అదే అర్థం కావట్లేదు నాకు కూడా. అదే నేను కూడా విన్నాను అనమాట. ఒక వీడియో చూసినప్పుడు గడ్డం పెంచుకున్న వాళ్ళకి ఏంటిదో స్టాఫీ లోకాసిస్ అనే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా వల్లే చాలా శ్వాసకోశ అలాగే చర్మానికి సంబంధించినటువంటి కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి అంటారు. నేను గడ్డం పెంచుకోవడం టూ ఇయర్స్ అవుతుంది. నాకు టూ ఇయర్స్ లో ఎప్పుడు కూడా జలుబు పోయింది, శాశ్వత పరిష్కారం దొరికిందన్న నాకేం అనిపించింది. ప్లస్ గడ్డం పెంచుకోమని కూడా చెప్పడం అనేది ఎంతవరకు ఉన్నది సబ్జెక్ట్ తెలిసి మీరే చెప్పాలి బ్రదర్.
సో మీ ఉద్దేశంలో గడ్డం పెంచుకున్నా పెంచుకోకపోయినా రోగాలు అన్నవి ఒకవేళ మినిమైజ్ అవ్వచ్చు, కానీ రోగాలకు పరిష్కారం అయితే కాదు అంటారు, అంతేనా?
అంతే అండి, తప్పకుండా అదే అదే వాస్తవం. ఎందుకంటే ఆలోచన
సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటి అని అంటే, గడ్డం పెంచుకోవటానికి గడ్డం తీసేయటానికి ఆరోగ్యపరమైనటువంటి పెద్దగా వచ్చినటువంటి బెనిఫిట్స్ ఏమీ లేవు. అలాగని చెప్పి సైన్స్ చెప్పట్లేదు, మనం చెప్పట్లేదు. సైన్స్ చెప్తుంది గడ్డం పెంచుకోవడం ద్వారా కొన్ని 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 విధానాలలో, కొన్ని కొన్ని ప్రాంతాలలో, లేకపోతే కొన్ని కొన్ని ఎన్వైరన్మెంట్స్ అంటే కొన్ని కొన్ని వాతావరణాలకు సరిపోయే విధంగా గడ్డము మనకు ఉపయోగపడుతుంది అని చెప్తుంది. అలాగే సైన్స్ అలా అదే సైన్స్ ఏం చెప్తుంది అంటే గడ్డంని నీట్గా షేవ్ చేసుకోవటం వల్ల ఇంకొన్ని వేరే రకాలైనటువంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అని కూడా సైన్స్ చెప్తుంది. రెండు ప్రకార రెండు రెండు వైపులా కూడా రీసెర్చ్ జరిగింది. గడ్డం ఉన్నప్పుడు గడ్డం లేనప్పుడు రెండు విషయాల్లోనూ సైన్స్ చెప్పేది ఏమిటి అని అంటే, గడ్డం తీసేసినప్పుడు ఒక కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, గడ్డం ఉంచుకున్నప్పుడు ఇంకొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేగాని గడ్డం పెట్టుకోవడానికి కారణం ఈ బెనిఫిట్స్ కాబట్టి ఇక అందరూ గడ్డం పెంచుకోండి అని సైన్స్ ఎక్కడా చెప్పలేదు.
బ్రదర్ నన్ను కూడా ఒక ప్రశ్న అడిగినామండి, ఈ ఈ గడ్డం పెంచుకోవడాలా పెంచుకోవాలా వద్దా లేకపోతే తీసేయాలన్న దాంట్లో ఇది సైంటిఫికల్గా ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా?
చెప్పండి.
అంటే వైద్యపరంగా కానీ వైద్యశాస్త్రం ఏమైనా చెప్తుందా దీని గురించి? లేకపోతే పెంచుకోవడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటిది, పెంచుకోకపోవడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటిది, దీని గురించి ఏమైనా?
నేను యాక్చువల్గా ఈ వీడియో చూసిన తర్వాత, అంటే ఈనాడు వాళ్ళు ప్రచురించారు అని చెప్తే, ఈ వీడియో చూసిన తర్వాత నా రీసెర్చ్ నేను చేశాను. యాక్చువల్గా గడ్డం కూడా పెంచాను. గడ్డం పెంచి ఒక డయాగ్నాస్టిక్ సెంటర్లోకి వెళ్ళి నేను అక్కడ టెస్ట్ చేయించుకోవడామని కూడా వెళ్ళాను. వేయించుకుంటే ఆ డయాగ్నాస్టిక్ సెంటర్లో ఉన్నటువంటి వ్యక్తి నన్ను చూసి, బాబు నేను టెస్ట్ చేస్తాను కానీ గడ్డానికి బ్యాక్టీరియాకి ఏం సంబంధం లేదు, స్కిన్ పైన బ్యాక్టీరియా ఉంటుంది అన్నమాట నిజం, కానీ స్కిన్ గడ్డం పెంచుకుంటే ఆ బ్యాక్టీరియా లాకు రాకుండా ఉంటుంది అని చెప్పేది మాత్రం అబద్ధం. నేను ఇప్పుడు కావాలంటే మీకు టెస్ట్ చేస్తాను అని చేసి ఏ తేడా లేదు అని చెప్పి మరీ నాకు ధృవీకరించాడు. ఇది జరిగిన విషయం.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది గడ్డం తీసేస్తే అని అంటే ఆ లెక్కన మరి ఆడవాళ్ళందరికీ గడ్డ ఏముండాలి, బ్యాక్టీరియా ఉండాలా? ఆడో ఆడవాళ్ళందరికీ బ్యాక్టీరియా ఉండాలా?
చాలా ఫన్. ఖచ్చితంగా అది అబ్సల్యూట్ అదే కరెక్ట్ అది.
కాబట్టి సైన్స్ను రిలీజన్ను దేన్ని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూస్తేనే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. నువ్వేమంటావు?
నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయము, చాలా హాస్యాస్పదంగా ఉంది నిజంగా చెప్పాలంటే. సో అందరు గడ్డం పెంచుకుని ఎదగాలి, గడ్డం ఉంటేనే నీకు బాగుంటాను అనడం కూడా అది అంత అంత ఏమంటారు అంత యథార్థంగా ఉన్నట్టుగా అనిపించట్లేదు అనమాట.
కాబట్టి శాస్త్రీయంగా గడ్డాలు పెంచుకోవడానికి అలాగే గడ్డాలు తీసేయటానికి రెండు వైపులా రీసెర్చ్ జరిగింది. గడ్డం పెంచుకుంటే వచ్చే లాభాలు ఉన్నాయి, గడ్డాన్ని షేవ్ చేసుకుని క్లీన్గా ఉండే ఉంటే వచ్చే లాభాలు ఉన్నాయి. గడ్డం పెంచుకోవడం ద్వారా వచ్చే మరి కష్టాలు నష్టాలు, ఉదాహరణకు పేలు పట్టడం, అలాగే స్కిన్ చెడిపోవటం, దద్దులు రావటం లాంటి సమస్యలు ఉన్నాయి. అలాగే గడ్డం గీసుకోవటం ద్వారా వచ్చే కొన్ని బ్యాక్టీరియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఏ ఒకవైపు మాత్రమే చెప్పి ప్రజలను మభ్యపెట్టడం కంటే సంపూర్ణమైనటువంటి సమగ్ర సమాచారం ప్రజలకు ఇస్తే మంచిది అనేటువంటి నా భావన. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, అలా మీరు చెప్పాలనుకున్న దాన్ని, అంటే ఎవరైతే టోపీలు పెట్టుకుని కోట్లు వేసుకుని బైబిల్ను ఉపయోగించి ఖురాన్లో ఉన్నటువంటి విషయాలను, ఇస్లామీ దావా ప్రచారకులు బైబిల్లో ఉన్నటువంటి విషయాలను తీసుకుని ఇస్లామీ పద్ధతులను సమర్థించుకుంటున్నారో వారి విషయంలో చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, బైబిల్ ఇలాంటి వాటిని గురించి ఉపయోగించే సమయంలో కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఉపయోగించాలి. ఎందుకు అనంటే, గడ్డం పెంచుకోవాలి అని చెప్పటం కోసం ఇచ్చినటువంటి ఉదాహరణల్లో ఏమి ఉదాహరణ మొదటిది అంటే, లేవ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, మీ నుదుటి వెంట్రుకలను గుండ్రముగా కత్తిరింపకూడదు, మీ గడ్డపు ప్రక్కలను గొరగకూడదు. మొత్తం చదివారా? చదవలేదు. ఏం చదివారు? మీ గడ్డపు ప్రక్కలను గొరగకూడదు అని మాత్రమే చెప్పారు. నుదిటి వెంట్రుకలను గుండ్రంగా తీయకూడదు, గడ్డపు ప్రక్కలను తీయకూడదు, లేకపోతే గొరగకూడదు అంటే దానికి అర్థం ఏమిటి అని అంటే, ఎవరికి చెప్తున్నారు ఈ మాట అని అంటే, ఇదే లేవ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయంలోకి వెళ్తే దాని నేపథ్యం, దాని బ్యాక్గ్రౌండ్ తెలుస్తుంది. ఏముంది? మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, మీరు నివసించి నివసించిన ఐగుప్తు దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు, నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశాచారము చొప్పున కూడా మీరు చేయకూడదు. ఆనాటి అరబ్బులు, అరబ్బు మాట్లాడే ప్రజలు, ఈ ఈ ప్రాంతాలలో నివసించే విగ్రహారాధకులు ఏం చేశారు అనంటే, వారు పూజిస్తున్నటువంటి దేవతలలో ఒకరైనటువంటి వారు పూజిస్తున్నటువంటి దే దేవతలైనటువంటి ఓరటల్ మరియు బాకుస్ అనే దేవతలకు ఇలాంటి గుండెటి బొచ్చని బోర్లించి చుట్టూ కట్టింగ్ కొట్టినట్లుగా కొట్టడం, ప్రక్కలను గొరిగించేసి నేను ఫలానా దేవత యొక్క డివోటీని, ఫలానా దేవత యొక్క అనుచరుణ్ణి అని చెప్పటం అనేది వాళ్ళకు ఆనవాయితీ. అలా వాళ్ళు చేసేవాళ్ళు.
అలాంటి పద్ధతులు చేయకండి. ఎందుకు అనంటే మీకు ఆ ఓరటల్ లేకపోతే ఆ బాకుస్ దేవత కాదు, దేవుడు కాదు అంటూ ఇరవై ఎనిమిదో వచనంలోనే చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను అంటున్నాడు. అంటే మీరు ఫలానా దేవతకు సంబంధించినటువంటి వారు అన్న గుర్తింపులో ఉండకండి, నేను మీకు దేవుణ్ణి కాబట్టి వీటిని చెయ్యకండి అని చెప్తున్నాడు. ఏం చెయ్యొద్దు? వాళ్ళు గోక్కున్నట్లుగా గడ్డాలు గోక్కోవద్దు, వాళ్ళు కొట్టినట్టుగా బొచ్చ పెట్టుకుని చుట్టూ తీసేస్తారు కదా, అది చెయ్యకండి అని చెప్తున్నాడు. కానీ ఈ రోజుకు కూడా నెత్తిన బొచ్చ బోర్లించినట్లుగా క్యాపులు పెట్టుకుని తిరిగేది ఎవరు? అది మీరే ఆలోచించండి. క్రైస్తవులు చేస్తారా? చేయరు. ఎందుకు? ఈ రోజుకు కూడా ఏ సంస్కృతిలో అయినా సరే, ఎలాంటి వస్త్రధారణ అయినా సరే, గడ్డాలు ఉంచుకోవడమైనా సరే, గడ్డాలు తీసేసుకోవడమైనా సరే, మీసాలు గొరగడమైనా సరే, మీసాలు ఉంచుకోవడమైనా సరే క్రైస్తవుని యొక్క గుర్తింపు కాదు. క్రైస్తవునికి ఉన్న గుర్తింపు కేవలము యేసు క్రీస్తును తన ప్రభువుగా కలిగి ఉండి తన క్యారెక్టర్లో, తన జీవించే జీవన శైలిలో క్రీస్తును చూపించటం మాత్రమే. అంతేకాని ఇస్లాం తీసుకొని వచ్చినట్లుగా ప్రపంచంలో ఎక్కడున్నా సరే మొహమ్మద్ గారు పెంచుకున్నట్లు గడ్డం పెంచుకోవాలి, మొహమ్మద్ గారు వేసుకున్నట్లు బట్టలు వేసుకోవాలి, యాంకిల్కి పైన అంటే మడిమకు పైగా పైగా ప్యాంట్ వేసుకోవాలి, నెత్తిన టోపీ పెట్టుకోవాలి అన్నటువంటి అరబ్బులకు చెందినటువంటి సాంస్కృతికమైనటువంటి ఈ గుర్తింపు తీసుకొని వచ్చే పద్ధతులను వేరు వేరు సంస్కృతుల పైన రుద్దే పని క్రైస్తవ్యం ఎప్పుడూ చేయలేదు, బైబిల్ దానికి ఒప్పుకోలేదు. ఇదే పందాలో వారు వాడినటువంటి ఇంకొక మాట దేవుని వాక్యంలో నుంచి ఏమిటి అని అంటే యిర్మీయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం. అందులో ఏముంది? గడ్డపు ప్రక్కలను కత్తించుకో కత్తిరించుకుని వారిని నఖముఖాలుగా మా నఖముఖాల చెదరగొట్టుచున్నాను, నలుదిక్కుల నుండి ఉపద్రవమును వారి మీదికి రప్పించుచున్నాను, ఇదే యెహోవా వాక్కు అని ఉంది. అదొక్కటే చదివారనుకో అయ్యో అనుకుంటారు, కానీ అలా కాదు కదా, దానికి ఒక నేపథ్యం ఉంది. ఏంటా నేపథ్యం? ఇరవై మూడో వచనం చూడండి. దమష్కును గురించినటువంటి వాక్కు ఇది. ఆ దినమున ఎదోము బలాఢ్యులు హృదయములు ప్రవశించు స్త్రీ హృదయం వలె ఉండును. దమష్కును గురించిన వాక్కు, హమాతును అర్బాతును దుర్వార్త విని సిగ్గుపడుచున్నవి అంటూ దమష్కు, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి సిటీస్, టౌన్స్, చిన్న చిన్న పల్లె ఆ ఊర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఆ ఊళ్ళల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఎలాంటి పాపాలు చేశారు, ఆ పాపాలకు ప్రతిఫలంగా వారి జీవితంలో ఎలాంటి ఉపద్రవాలు ప్రభు తీసుకొస్తున్నాడు అని చెప్పటం కోసం ఆ దమిష్కు ప్రజలు, హమాతు ప్రజలు, అర్బాదు ప్రజలు ఉన్నటువంటి ప్రాంతాలలో వారు ఉపయోగించినటువంటి గడ్డపు ప్రక్కలను తీసేసే ఆ సాంస్కృతిక చిహ్నం సాంస్కృతికంగా వారు ఏ విధంగా ఉంటారు అన్న గుర్తింపును ఎత్తి చెప్తూ ఏమంటున్నాడంటే, ఆ దమిష్కు ప్రాంతంలో ఉండేవాళ్ళు గడ్డ ప్రక్కలను కత్తిరించుకుంటారు కదా, వాళ్ళని నేను చెదరగొడుతున్నానని చెప్తున్నాడు. అంతేగాని గడ్డ పక్కలు కత్తిరించుకున్న ప్రతి ఒక్కరిని చెదరగొడుతున్నానని చెప్పట్లేదు. ఏంటి అక్కడ సందర్భం అంటే దమిష్కును గూర్చినటువంటి వాక్కు అది. కాబట్టి దేవుని వాక్యం చెప్పని దాన్ని ఆ వాక్యం చెబుతున్నట్లుగా చిత్రీకరించి చూపించటాన్ని ఏమంటారు అని అంటే మోసపూరితమైనటువంటి మాయ జాలం, మోసపూరితమైనటువంటి మాటల గారడి అంటారు. అలాంటి మాటల గారడిలో క్రైస్తవులు ఎవరు పడకండి. ఇంకో మాట ఏమిటి అని అంటే, మాట్లాడుతూ మాట్లాడుతూ ఇది ప్రవక్తల పరంపర, ప్రవక్తల సాంప్రదాయం అన్నారు. ఆ ప్రవక్తల సాంప్రదాయంలో పౌలు కూడా పాటించాడు అని అన్నారు. ఆ పౌలును ఏమని పిలిచారు అంటే మహనీయుడైనటువంటి పౌలు పాటించారు అని అన్నాడు. ఆ విశ్వాస పురుషులు అంటూ పౌలు గురించి మాట్లాడుతూ విశ్వాస పురుషులు ఇలా చేశారు అని అంటున్నాడు. ఎంత అబద్ధాలు మాట్లాడతారండి మీరు. మొన్నటి దాకానేమో పౌలు రాసినాడు కాబట్టి ఇది దేవుని వాక్యం కాదు అంటారు, పౌలే క్రైస్తవ్యాన్ని చెడగొట్టాడు అంటారు, పౌలే క్రైస్తవ్యానికి పట్టిన చీడ అని వీడియోలు పెట్టారు. ఇప్పుడేమో పౌలు మహనీయుడు అయిపోయాడా? ఎందుకు? గడ్డం పెంచుకున్నాడని. గడ్డం పెంచుకున్న వాళ్ళందరూ మహనీయులేనా? ఏంటి మీ స్టాండర్డ్? మీ ఈ రెండు నాలుకల ధోరణి ఎందుకు? క్రైస్తవులను మభ్యపెట్టడానికి కాకపోతే ఎన్నడూ అలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. ఒకవేళ మహనీయుడు పౌలు అని అంటే మహనీయుడని ఒప్పుకోండి, లేదు అని అంటే ఆయన మహనీయుడు కాదని చెప్పండి. ఆయన గడ్డం పెంచుకున్నాడు కాబట్టి మహనీయుడు, బైబిల్లో మీ మొహమ్మద్ గారికి మీ మొహమ్మద్ గారిని చెప్పలేదు కాబట్టి ఈయన మహనీయుడు కాదు అన అనే రెండు వేర్వేరు ధోరణులు మంచిదంటారా? అయినప్పటికీ దేవుని వాక్యం పౌలైనా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఏం చెప్తున్నారు గడ్డం గురించి, మీసాల గురించి అని అంటే, నంబర్ వన్, గడ్డం వల్ల పరలోకం రాదు, పరలోకం పోదు. నంబర్ టూ, గడ్డం కేవలము పురుషులకు ఉండవలసినటువంటి ఒక చిహ్నంగా ఆనాటి ప్రజలు భావించారే కానీ గడ్డము నీతిపరుడైనటువంటి మనుషునికి, పరలోకానికి చేరే మనుషునికి ఉన్న చిహ్నం కాదు. నంబర్ త్రీ, దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే కేవలము కృపచేత విశ్వాసం ద్వారా మాత్రమే మనం రక్షింపబడతాము. అంతేగాని గడ్డాలు పెంచుకోవడం వల్ల, మీసాలు గొరుక్కోవడం వల్ల, లేకపోతే కటింగులు చేసుకోవడం వల్ల, లేకపోతే మడిమెలకు పైన ప్యాంట్లు వేసుకోవడం వల్ల, టోపీలు పెట్టుకోవడం వల్ల రక్షణ రాదు, రక్షణ పోదు, పరలోకం రాదు, పరలోకం పోదు. ఇంకొక విషయం, గడ్డము ఆ రోజుల్లో బాధను, కోపాన్ని, విరక్తిని వ్యక్తపరచటానికి గొరిగేవాళ్ళు. ఉదాహరణకు ఎజ్రా అలాగే చేశాడు.
తర్వాత ఇర్మియా అలాగే చేశాడు, యెహెజ్కేలు అలాగే చేశాడు. బాధ కలిగినప్పుడు నెత్తిన బూడిద పోసుకోవటం, గడ్డం గొరిగించుకోవటం, తల గొరిగించుకోవటం, గోనె పట్టలు కట్టుకోవటం, రోధించటం అన్నది ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక ఎక్స్ప్రెషన్. ఇలా చెయ్యి అని చెప్పింది కాదు ప్రభు చేత, అలా చేశారు ప్రజలు అంతే. కాబట్టి గడ్డం పెంచుకోవటం మాత్రమే చేయలేదు ఎవరు ప్రవక్తలు, గడ్డం గొరిగించుకోవటం కూడా చేశారు. ఎప్పుడు? బాధపడినప్పుడు. మొహమ్మద్ గారు చేశారా? మీరే ఆలోచించి చెప్పండి. కానీ ఇస్లామీ దృక్పథంలో గడ్డం ముడి వేసుకుంటే కూడా పరలోకం పోతుంది అని చెప్పారు మీరు. సునన్ అబూ దావూద్ వాల్యూమ్ నెంబర్ ఒకటి, చాప్టర్ నెంబర్ ఇరవై, హదీస్ సంఖ్య ముప్పై ఆరు. గడ్డం పెంచుకున్నవాడు ముడేసుకుంటేనంట పరలోకంలోకి పోడంట. గడ్డము దేశానికి అడ్డమా అని ప్రశ్నించే మీరు గడ్డం పరలోకానికి అడ్డమా అని ఎందుకు ప్రశ్నించుకోలేకపోతున్నారు అన్నది నా ప్రశ్న. కాబట్టి క్రైస్తవ దృక్పథంలో మీరు గడ్డం పెంచుకున్నా ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకుంటే పరలోకం వెళతారు. మీరు గడ్డం పెంచుకోకపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకుంటే పరలోకానికి వెళతారు. మీరు మీసాలు చిన్నగా కట్ చేసుకున్నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీ సొంత రక్షకునిగా స్వీకరిస్తే పరలోకానికి వెళ్తారు. మీ మీసాలు మెలివేసినా ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరిస్తే పరలోకానికి వెళ్తారు, రక్షణ భాగ్యంలో ఉంటారు. కాబట్టి ప్రవక్తల పరంపర, ప్రవక్తల ఆచారం అని చెప్పటానికి ముందు ప్రవక్తలు చేసిన ప్రతి ఒక్కదాన్ని చెప్తే బాగుంటుంది. ప్రవక్తలు కేవలం గడ్డం పెంచటమే కాదు, ప్రవక్తలు నున్నగా షేవ్ చేసుకున్న రోజులు ఉన్నాయి, దుఃఖాన్ని ఆచరించిన రోజులు ఉన్నాయి. ఇది గడ్డం గురించినటువంటి విషయం.